జై శ్రీరామ్. అందరికీ నమస్కారం. భగవద్గీత మొదటి అధ్యాయము అర్జున విషాద యోగము 10వ అనువాదము. భీష్మ పితామహునిచే సురక్షితమై అపరిమితమగునున్న మన సైన్యము అజేయమైనది. భీమునిచే రక్షించబడుచు పరిమితమాగానున్న ఈ పాండవ సైన్యము జయించుట సులభము. దుర్యోధనుడి ప్రగల్భాలు సొంత గొప్పలు చెప్పుకునేవాడికి సాధారణమే. గొప్పలకు పోయేవారు అంత్యకాలం సమీపించినప్పుడు పరిస్థితిని నిజాయితీతో అంచనా వేయకుండా అహంకారంతో ప్రగల్భాలు పలుకుతారు. భీష్ముడిచే రక్షించబడుచున్న తన సైన్యము అపరిమితమైనదని అన్నప్పుడే దుర్యోధనుడి దౌర్భాగ్యం తెలిసిపోతుంది. భీష్మ పితామహుడు కౌరవపక్షానికి సర్వసైన్యాధ్యక్షుడు. తన మరణ సమయాన్ని తానే ఎంచుకునే వరం కలిగిన వాడు కాబట్టి అతన్ని ఓడించడం చాలా కష్టం. పాండవ పక్షం వైపు సైన్యాన్ని దుర్యోధనుడి బద్ధశత్రువు అయిన భీముడు పరీక్షిస్తున్నాడు. ఈ విధంగా దుర్యోధనుడు భీష్ముడి సామర్థ్యాన్ని భీముడి బలంతో పోల్చాడు. కానీ భీష్ముడు కౌరవులకి పాండవులకి ఇరువురికి కూడా పితామహుడే. ఇరుపక్షాల క్షేమం కోరేవాడే. పాండవులపై అతనికి ఉన్న ప్రేమ తనను మనస్ఫూర్తిగా యుద్ధం చెయ్యనివ్వదు. అంతేగాక సాక్షాత్తు శ్రీకృష్ణ పరమాత్మ స్వయంగా ఉన్న ఈ యుద్ధ ధర్మంలో భూమి మీద ఉన్న ఏ శక్తి కూడా అధర్మ పక్షానికి గెలుపుని సాధించలేదు అని భీష్ముడికి తెలుసు. కానీ హస్తినాపుర వాసులకి మరియు కౌరవ పట్ల తనకున్న నైతిక నిబద్ధత కారణంగా భీష్ముడు పాండవుల ప్రతిపక్షంలో ఉండి యుద్ధం చేయటానికి నిశ్చయించుకున్నాడు. ఈ నిర్ణయం భీష్ముని యొక్క నిగూఢమైన వ్యక్తిత్వాన్ని తెలుపుతుంది. జై శ్రీరామ్.